శ్రావణ మాసంలో వచ్చే ఏకాదశిని పుత్రదా ఏకాదశి అంటారు. ఏకాదశి రోజు సంతానం లేని వాళ్ళు దంపతులు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించడం వలన సంతానం కలుగుతుందని నమ్మకం. ఈ ఏకాదశి ప్రాముఖ్యత స్వయంగా శ్రీకృష్ణుడు ధర్మరాజుకి చెప్పినట్టుగా పురాణాల్లో ఉంది. శ్రావణ మాసములో ఏకాదశి పుత్రదా ఏకాదశి విశిష్టత. పుత్రదా ఏకాదశి పేరులోనే ఉంది, అది సంతానం కోసం చేసే ఏకాదశి అని. అందువలన ఎవరికి అయితే సంతానం లేకుండా ఉంటారో వాళ్ళు ఈ ఏకాదశిని చేసి చక్కటి పుత్ర సంతానం కలుగుతుంది. శ్రీకృష్ణుడు ధర్మరాజుకి ఇలానే ఉపదేశించాడు. ఈరోజు ఉపవాసం ఉండి విష్ణువుని పూజించడం వలన మంచి ఫలితాలు వస్తాయి అని భక్తులకి నమ్మకం. అంతేకాకుండా విష్ణువుని పూజించడం, ఉపవాసం ఉండడం, విష్ణు సహస్ర పారాయణం చేయడం, రాత్రి జాగరణ చేయడం, విష్ణువుని స్తుతించడం చేస్తారు. ఈ రోజునాడు ఏ దాన ధర్మములు చేసినా పుణ్యప్రదమని నమ్ముతారు. స్వామివారికి ఒక్క తులసి దళాన్ని, 4 పారిజాత పుష్పాలని సమర్పించి, స్వామి ఇంతే నేను ఇవ్వగలనని చక్కటి పచ్చకర్పూరంతో హారతి.